Welcome to T2B Live. మా T2B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
సౌత్ రీమేక్లు, అందున టాలీవుడ్ సూపర్ హిట్ సినిమాల రీమేక్లను ఎక్కువగా ఇష్టపడే బాలీవుడ్ హీరోలు ఎందుకనో young tiger NTR సినిమాలను మాత్రం టచ్ చేయలేరు. NTR నటనతో కంపేర్ చేసి చూస్తారు. దాంతో తమ నటన NTR నటన ముందు తేలిపోతుంది అని భయపడి ఇప్పటివరకు ఏ హీరో కూడా NTR సినిమాలను రీమేక్ చేయడానికి సాహసం చేయలేదు. ఎప్పుడు కమర్షియల్ మూవీస్ మాత్రమే చేయడంతో NTR సినిమాలపై ఇన్నాళ్ళు ఆసక్తి చూపించలేదు అనే అపవాదు కూడా ఉన్నా ఇప్పుడు NTR ప్రయోగాల బాట పట్టినా కూడా NTR సినిమాలను రీమేక్ చేయలేకపోతున్నారు వారు. కాగా ఇప్పుడు ఇది పరిస్థితిలో కొద్దిగా మార్పు వచ్చిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. బాలీవుడ్ లో ఇప్పుడు వినిపిస్తున్న వార్తల ప్రకారం NTR ప్రతిష్టాత్మక 25వ సినిమా nannaku prematho అక్కడ రీమేక్ సిద్ధమవుతుందట. Bollywood young hero Ranbir Kapoor NTR సినిమాను రీమేక్ చేయాలనే ఆలోచనలో ఉన్నట్లు చెబుతున్నారు. కెరీర్ లో ఒకప్పుడు పీక్ లో దూసుకెళ్లిన రణబీర్ ఇప్పుడు వరుస ఫ్లాపుల్లో ఉండడంతో nannaku prematho లాంటి క్లాస్ మూవీతో తిరిగి తన ఫామ్ ను అందుకోవాలని ఆలోచిస్తున్నాడట. మరి ఈ మాటల్లో ఎంతవరకు నిజముందో తెలియాల్సి ఉంది. రీసెంట్ గా NTR నటించిన temper సినిమా కూడా అక్కడ రీమేక్ కాబోతుందని వార్తలు వస్తున్నాయి. కాగా ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాలేదు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B Live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.